హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అండి మనకి బిగ్ బాస్ అగ్ని పరీక్ష అది చిన్న షార్ట్ అనేది రిలీజ్ అయిందన్నమాట. మనకి లాంగ్ వీడియో లాగా కాకుండా చిన్న షార్ట్గా మనకి హోస్ట్ మనకి జడ్జెస్ ఉన్నారు కదా, అభిజిత్ది ఒక చిన్న షార్ట్ అనేది రిలీజ్ అయిపోయింది. ఏంటని అంటే మనకి అభిజిత్ని చూపిస్తారు, చూపించేసి మనకి బిగ్ బాస్ అగ్ని పరీక్ష హౌస్ అని చెప్పేసి చూపిస్తారు. అది ఎలా ఉంది అని అంటే మనకి బిగ్ బాస్ హౌస్ అని చెప్పేసి మనకి పైన ఉంటుంది కదా, దాన్ని ఏమో మనకి బిగ్ బాస్ సీజన్ ఉంటుంది కదా అలానే ఉందన్నమాట. ఉండేసి ఫైటింగ్ చేసుకోవాలంటే ఆ మాత్రమైనా ఉండాలి, అంటే మనకి ఏంటి అని అంటే ఒక బిల్డప్ లాగా అన్నట్టుగా ఉండాలి, హౌస్ అన్నట్టుగా చూపించారు. కాకపోతే మాత్రం లోపల చూపించలేదు. ఆ డైలాగ్ ఎందుకు చెప్పారనేది అర్థం కాలేదు. జస్ట్ హౌస్ చూపించేసే ఆ నేమ్ని చూపించారు, లోపల చూపిస్తేనేమో అది ఫైటింగ్ కోసం యూజ్ అవుతుంది అన్నట్టుగా చూపించారు అని అంటే ఒక అర్థం ఉంది. ఏంటి అని అంటే ఇప్పుడు మనకి సీజన్ నైన్లో సెప్టెంబర్ సెవెంత్ నాడు స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి మనకి అంటే ఇంకా మనకి ప్రోమో కానీ డేట్ అఫీషియల్గా రిలీజ్ కాలేదు. కానీ మనకు అప్పుడు ఏంటని అంటే టూ హౌసెస్ అన్నారు కాబట్టి ఒకటి కామనర్స్, ఒకటి సెలబ్రిటీస్ ఉంటుంది కదా. మనకు ముందుగానే చిన్న చిన్న హింట్స్, చిన్న చిన్న బిట్స్ లాగా అన్నట్టుగా చూపించేశారు. నేను ఒకప్పుడు ఇందులో కంటెస్టెంట్గా వచ్చి ఇప్పుడు జడ్జిగా వచ్చాను అని చెప్తారన్నమాట. నా ఎప్పుడు అంటే మనకి బిగ్ బాస్ సీజన్ ఫోర్లో మన ఫోర్లో మనకి అభిజిత్ అనేది విన్నర్. సో ఇక్కడ చాలా కంటెస్టెంట్స్ని సెలెక్ట్ చేయడంలో చాలా టఫ్ ఇస్తున్నాడు అని చెప్పేసి ఒక టాక్. మనము ఇప్పుడు రూల్స్కి విరుద్ధంగా దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఈ ఏ విధంగా సెలెక్ట్ చేశారు ఏంటి అనేది అగ్ని పరీక్ష అనేది స్టార్ట్ అయినప్పుడే మాట్లాడుకుంటే బాగుంటుంది. తినబోతు రుచులు ఎందుకు అన్నట్టుగా అయిపోతుంది. ప్లస్ మళ్ళీ మనకి వాళ్ళ నుండి అఫీషియల్గా మనకి ఎటువంటి రైట్స్ లేవు. కొంతమంది కొంతమంది చెప్తున్నారు అని అంటే వాళ్ళకి మేబీ స్ట్రైక్స్ రావచ్చు, లేదంటే వాళ్ళకి అథారిటీస్ ఉండొచ్చు. ఎందుకు వచ్చిన రిస్క్ ముందే చెప్తే చూడాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదండి. మొత్తం తెలిసిపోయాక ఏం చూస్తాము, ఏం చూడాల్సిన అవసరం ఉండదు అని చెప్పేసి ఇంట్రెస్ట్ కూడా ఉండదు. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. నాకు తెలిసి నైంటీ పర్సెంట్ మెంబర్స్ చూడరు ముందే అన్ని విషయాలు తెలిసిపోతే. అందుకని మాట్లాడుకోకుండా ఉంటేనే బెటర్ అనిపించింది నాకైతే. సో మనకి ఇంకా మనము ఈరోజు మనము అభిజిత్ ప్రోమోలోకి వచ్చేద్దాం. ఏంటి అని అంటే అభిజిత్ని చూపించాక, హౌస్ నేమ్ చూపించాక మన తర్వాత బిగ్ బాస్ వాయిస్ వినిపిస్తుంది. బిగ్ బాస్ వాయిస్ అండి మనకి ఇన్ని సీజన్స్ నుండి బిగ్ బాస్ వాయిస్ని ఈరోజు అగ్ని పరీక్షలో అభిజిత్ తోటి మాట్లాడినప్పుడు అది ఎందుకో నచ్చలేదు. అలవాటు పడిపోయాం కదా ఇన్ని సీజన్స్ నుండి, మళ్ళీ వాయిస్లో బేస్ అనేది కూడా లేదు అన్నమాట. సో అదైతే పాత బిగ్ బాస్ వాయిస్ ఉంటేనే బాగుండు అనిపించింది. ఆల్రెడీ మనకి ప్రోమో అప్పుడు నాగార్జున గారు కూడా అనౌన్స్ చేశారు, పాత బిగ్ బాస్ ఉండరు, చేంజ్ చేసాము అని చెప్పేసి.
నచ్చలేదు, వాయిస్ అయితే బాగాలేదు. అంటే ఉండడం అంత బేస్గా అన్నట్టుగా అనిపించలేదు. అంటారు అన్నట్టు అభిజిత్ని, నువ్వు కామనర్గా వచ్చి ఇప్పుడు జడ్జిగా వచ్చావు కరెక్టే, కానీ ముందు నీ సొల్లు ఆపు అన్నట్టుగా ఆపేసి ముందు కంటెస్టెంట్స్ని సెలెక్ట్ చెయ్యు అన్నట్టుగా చెప్తారు. నేను వచ్చిందే ఆ పనికే కదా అని చెప్పేసి అన్నట్టుగా మనకి అభిజిత్ మాట్లాడుతూ ఉంటారన్నమాట. సో కంటెస్టెంట్స్ని మేము సెలెక్ట్ చేస్తున్నాము అన్నట్టు చెప్తారు. ఒక ఇద్దరు పర్సన్స్ వచ్చేసి stress ball and water bottles అవన్నీ ఇస్తారు. ఇవన్నీ ఎందుకు ఇస్తున్నారు అని అంటే, మీరు చాలా ఇప్పుడు అగ్ని పరీక్ష కదా, మీరు కొంచెం హాట్గా ఉంటారు, కొంచెం స్ట్రెస్ ఉంటుంది అని అన్నట్టుగా మాట్లాడతారు అన్నట్టు వాళ్ళిద్దరు బిగ్ బాస్ పంపించమని చెప్పారు అని చెప్పేసి చెప్తారు. సో నేను కంటెస్టెంట్ని కాదు, నేను జడ్జ్ని, వాళ్ళని సెలెక్ట్ చేయబోయేది నేను కాబట్టి ఇవేవి నాకు అవసరం లేదు. ఇప్పటి వరకు చాక్లెట్ బాయ్ని చూసారు కదా, ఇప్పుడు ఆగస్టు ట్వంటీ టూ నుండి నా నేను ఎంత టఫ్ అనేది మీరు చూస్తారు, ఈవెన్ బిగ్ బాస్ కూడా చూస్తారు అన్నట్టుగా మనకి చెప్తారు. ఆల్రెడీ అండి అక్కడ మనకి కంటెస్టెంట్స్ సెలక్షన్లోనే చాలా టఫ్గా ఇచ్చేస్తున్నారట అభిజిత్ అయితే. అంటే టాక్.